నెంబర్ 1, యుద్ధాలు, భయంకరమైనటువంటి మూడో ప్రపంచ యుద్ధం. ఇప్పుడు కూడానండి, ఇప్పుడు నేను వస్తూ కూడా నేను రూమ్లో కూర్చొని నా సెల్ ఓపెన్ చేస్తే అయ్యే వస్తున్నాయి, ఏమవుతున్నాయి, కొద్ది గంటల్లో కొద్ది రోజుల్లో మూడో ప్రపంచ యుద్ధం ముట్టుకుపోతుంది, అది జరగబోతుంది, యుద్ధాలు అని చెప్తుంటాడు. ఇప్పుడు ఏంటి అసలు ఇవి అనగా ఒక భయంకరమైన యుద్ధం ముట్టుకోబోతుంది. దానికి రష్యా పునాది వేసింది. దీనికి ఏమంటారంటే న్యూక్లియర్ క్లబ్ అంటారు. రష్యా క్యాపిటల్ పేరు ఏంటి తెలుసా? మాస్కో. మాస్కో అంటే ఏంటి తెలుసా బైబిల్లో? మాగోగు. చెప్పండి, రష్యా క్యాపిటల్ పేరు మాస్కో. మాస్కో అంటే బైబిల్లో మాగోగు, మాగోగు రష్యా అని. ఇప్పుడు రెచ్చగొట్టి ఇరాన్ లేపింది. లే ఇరాన్, తయారు చేసుకో అణుబాంబులు, నేను నీకు హెల్ప్ చేస్తా అని చెప్తే ఇరాన్ ఏం చేసిందంటే, మాది పారసిక పాత పేరు, ఇరాన్ కొత్త పేరు ఏం చేసిందంటే రెచ్చగొట్టి హెచ్ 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 రెచ్చగొట్టి ముందుకు నెట్టింది. H number 1 H Hezbollah, number 2 H Hamas, number 3 H Houthi ఉగ్రవాదులు. ఈ ముగ్గురు రెచ్చగొట్టి వాళ్ళ మీదకి పంపిస్తుంది. ఇది ప్రస్తుతము జరుగుతున్న కడవరి కాల సూచనలో. ఇవన్నీ వేదనలకు ప్రారంభములు. ఒక యుద్ధం ముట్టుకోపోతుంది. మలాకి గ్రంథం తిన్నా తొందరగా. మలాకి గ్రంథము 4వ అధ్యాయం 1వ వచనం. ఇక్కడ ఏమంటాయంటే మలాకి గ్రంథములో 4వ అధ్యాయం 1వ వచనం ప్రవచనం వచ్చేసింది ప్రపంచంలోకి.
ఏలయనగా నియమించబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు
ఏలయనగా నియమించబడిన దినం వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు.
అది కాలును, కొలిమి కాలునట్లు.
ఏం కాలునట్టు కాలేదంటే కొలిమి కాలునట్టు కాలుతుందంట.
గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువలే ఉందురు.
చాలు చాలు.
వారిలో
నియమింపబడిన దినము ఒకటి వస్తుంది. అది ఎట్ట కాలిద్దంట? కొలిమి కాలినట్టు కాలిపోతుంది. నియమింపబడిన దినం వస్తుందంట. అది ఎట్ట ఉంటుందంట? కొలిమి కాలినట్టు కాలిపోతుంది. కొలిమి కాలినట్టు కాలడం అంటే ఏంటి చెప్పండి మీరు? అమెరికా అధ్యక్షుడు కుర్చీ కింద ఒక స్విచ్ ఉంది. అమెరికా అధ్యక్షుడు కానీ ఆడి కోపం వచ్చి ఆ కుర్చీ లేపి స్విచ్ ఇటు నొక్కితే ప్రపంచం అంచులు మటుకు బూడిదైపోద్ది. పంచభూతముల మెక్కటమైన వెంట్రముతో లయమైపోవును, భూమి దాని మీద కుర్చములు కాలిపోవును. పంచభూతముల మెక్కటమైన వెంట్రతో లయమైపోతాయి, మా అన్ని కూడా కాలిపోతాయి అంటున్నాడు. అమెరికా అధ్యక్షుడు కుర్చీ కింద ఆడి కోపం వచ్చి మెంటలెక్కి వాడికి కుర్చీ లేపి స్విచ్ నొక్కాడంటే అక్కడి నుంచి ర్యాకెట్ కంప్యూటర్లో పెట్టి కంప్యూటర్లో స్విచ్ బోర్డులో ఎంటర్ అనేటువంటి స్విచ్ నొక్కితే అది 10 నిమిషాలలో అమెరికా నుంచి ఇక్కడికి 13,000 కిలోమీటర్లు అది 13 నిమిషాల్లో వచ్చి కంప్యూటర్లు ఫీడ్ చేసి పెట్టి కాట్ అంటే ఆ అణుబాంబు వచ్చి ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ సెంటర్ పాయింట్లో ప్రకాశం బ్యారేజీ మీద పడమంటే 13 నిమిషాలు వచ్చి పడింది. అది అణుబాంబు ఇలా వచ్చి ఇలా పడి ఇలా పైకి లేసిద్ది. పైకి లెగిసి ఒక 7, 8, 10 కిలోమీటర్ల పైకి వెళ్ళి ఒక గొడుగు అయిపోయింది. ఆ గొడుగు కరెంట్ అయిపోయింది. 10 నిమిషాల తర్వాత మళ్ళీ కింద పడిద్ది. ఆల్రెడీ అప్పటికే కింద పడినటువంటి అణుబాంబు వ్యవస్థ వ్యాసార్థము ఒక 40, 50, ఒక 100 కిలోమీటర్ల దాకా ఒక చీపిరి పుల్ల కూడా లేకుండా చేసిద్ది. ఈ పైకి వెళ్ళి బూడిదైపోయి గొడుగు అయిపోయి బూడిదైపోయినటువంటిది కరెంట్ అయిపోయింది. బూడిది కాదు అది, కరెంట్ అయిపోయి మళ్ళీ కిందకి దిగిద్ది. అప్పచ్చిలాగా అణిసి పడేసిద్ది. అది కొన్ని వందల సంవత్సరాలు అక్కడ ఒక చిన్న పంట మొక్క కూడా పండదు. అదండి ప్రస్తుతం నియమింపబడిన దినం అంటే అదండి. చెప్పండి మళ్ళీ చదవండి. నియమింపబడిన దినము వచ్చుచున్నది, అది కొలిమి కాలినట్లు కాలబోతుంది.
కాలును. గర్విష్ఠ.
ఏమండోయ్ ప్రియమైన పిల్లలారా, రాకడ వచ్చేసిన తర్వాత మనం ఉంటామండి? మనం ఉంటామా? ఉండం. మీ ఇల్లు ఉండిద్దా? మీ ఆయన ఉంటాడా? మనం ఉంటామా? పిల్లలు ఉంటామా? గుంటూరు ఉండిద్దా? విజయవాడ ఉండిద్దా? ఏముండం. ఏమైపోద్ది? బూడిద అయిపోయినప్పుడు మనం ఆడికి వెళ్తాం? మనం పైకి ఎత్తపడతామండి. పైకి అందరూ ఎత్తబడుదురుగాక. యేసు ప్రభు మధ్యాకాశంలోకి మనము వెళ్ళిపోతాము, ప్రభుతో ఉంటాము. మనం ఇక్కడ ఉండాల్సిన పని లేదు. రాకడ సమీపించినప్పుడు సంఘం పైకి వెళ్ళిపోయిద్ది. ఇక్కడ యాతన పడేవాళ్ళు ఇక్కడే యాతన పడుతుంటారు, మనం ఇక్కడ ఉండము. కాబట్టి నీ బిల్డింగు, నీ బంగారము, నీ వెండి, నీ వజ్రములు, మన చెత్త చెదారం మొత్తం ఇక్కడే ఉండిద్ది. యేసుక్రీస్తు ప్రభు రాకడొచ్చే ముందు ఒక పెద్ద యుద్ధం జరగబోతుంది. రష్యా అటొచ్చింది. రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వాడు చెప్పాడు మొన్న, అబ్బాయి పుతిన్ గారు రండి మనం మాట్లాడుకుందాం, యుద్ధం ఆపుదాం. ఎక్కడ మాట్లాడుకుందాం అంటే ప్రపంచానికి centre point Israel, Israel centre point Jerusalem, Jerusalem అంటే సమాధానము. ఆడ కూర్చొని సమాధాన పడదాం రా అంటే పుతిన్ అన్నాడు, ఏ నేను రాను పో అన్నాడు. అప్పుడు జెలెన్స్కీ అన్నాడు, పుతిన్ ఒక మృగము, వాడికి బ్లడ్ తాగటమే ఇష్టము, ముందు మా బ్లడ్ తాగటం స్టార్ట్ చేశాడు, 17 నాటో దేశాల బ్లడ్ కూడా రేపు తాగబోతున్నాడు అని చెప్పాడు. అది నిజము. వాడు రష్యా పుతిన్ వచ్చి, అంటే bible Gog Magog, Russia capital పేరు మాస్కో, మాస్కో అంటే మాగోగు, గోగు మాగోగు. రేపు యేసు ప్రభు యుద్ధం రాబోతుంది, రష్యా గోగు మాగోగు. అటు నుంచి అటు వచ్చాడు, రష్యా ఇరాన్ని రెచ్చగొట్టాడు. ఇరాన్ మాది పారసిక పాత పేరు, ఏం పేరండి బైబిల్లో పేరు? రెచ్చగొట్టి ఇప్పుడు యుద్ధం మూమెంట్ పట్టుకొచ్చారండి. అట్ట చేసి ఇట్ట చేసి అట్ట చేసి ఇట్ట చేసి యుద్ధం మూమెంట్ పట్టుకొచ్చేసరికి ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ చనిపోయాడు. ప్రస్తుతం యుద్ధం ముమ్మరంగా జరుగుతుంది అక్కడ. ఇస్రాయిల్ వెళ్ళి ఇప్పుడు రాఫాలో పడ్డారు, ఆ మిలిటెంట్లందరినీ కొడుతున్నారు. ఇప్పుడు ఏం జరగబోయిందంటే దేవుని చిత్తానుసారంగా అది పెద్దదైతే మాత్రం ఎండ్ అయిపోయింది. ఇంకా దేవుని చిత్తానుసారంగా పెద్దదైతే ఏం జరిగింది బాబురావు గారు అంటే jerusalem దగ్గరకు వచ్చింది అది. వాళ్ళు కొట్టుకొని కొట్టుకొని చిలికి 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 గాలివాన అయితే అసలు ఇప్పుడు రాకపోయినా రేపైనా రావాల్సింది అక్కడికి. ఎక్కడికి? jerusalem.